నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా గుర్తించి రక్తదానం చేసి రోగుల ప్రాణాలను కాపాడాలని జిల్లా రెవెన్యూ అధికారి కె చంద్రశేఖరరావు పిలుపునిచ్చారు. శనివారం పరాసుపేటలోని సువర్ణ కళ్యాణ మండపంలో Indian Red Cross Society I R C S ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని డిఆర్ఓ ప్రారంభించి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ జిల్లా ఐఆర్సీఎస్ అధ్యక్షులుగా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఉంటూ రక్తదానాన్ని అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నారన్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి మండల కేంద్రంలోనూ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రక్తదానం వల్ల అత్యవసర పరిస్థితుల్లో రోగులు, గర్భిణీలు, రోడ్డు ప్రమాదాలకు గురైన వారి ప్రాణాలు కాపాడగలుగుతున్నామన్నారు. ఇందుకు సంబంధించిన కరపత్రాలను కూడా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రక్తదానంతో పాటు మిగిలిన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేయాలన్నారు. మున్సిపల్ కమిషనర్ బాపిరాజు మాట్లాడుతూ రక్తదానం ఒక మహాదానం అని, వాస్తవంగా ప్రకృతిలో తయారు చేయడానికి వీలులేనిదన్నారు. రక్తం కొరత ఎక్కువగా ఉన్నందున ఐఆర్సీఎస్ ద్వారా రక్తదాన శిబిరం చేపట్టారన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు కూడా రక్తదానం చేసేందుకు ముందుకు రావాలన్నారు. ఐఆర్సీఎస్ జిల్లా కార్యదర్శి డాక్టర్ శంకర్నాథ్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ సూచనల మేరకు అన్ని మండలాల్లోనూ ఐఆర్సీఎస్ ద్వారా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో K R C deputy collector Sridevi, Bandar R D O K Swathi, market yard chairman Kunchenani, వైద్యులు హనుమంతరావు, శివప్రసాద్, ఐఆర్సీఎస్ సమన్వయకర్త Harikrishna, Rambalaji, Ramesh, Madhavi, Krishnateja, doctor Pattabhi, Red Cross blood bank సిబ్బంది పాల్గొన్నారు. జిల్లాలో మండల స్థాయి నుంచి గ్రామాల్లోని సచివాలయాల వరకు యోగ శిక్షణ తరగతులు నిర్వహించేందుకు ప్రతి ఒక్క అధికారి యోగా మాస్టర్ బాధ్యత వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి కె చంద్రశేఖర్ అన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి సమావేశపు హాలులో శనివారం జిల్లా స్థాయి యోగా మాస్టర్ల శిక్షణా తరగతులను డిఆర్ఓ ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ జిల్లాలోని గుడివాడ, ఉయ్యూరు డివిజన్ల పరిధిలోని జిల్లా, డివిజన్, మండల స్థాయి అధికారులు ఆయా మండలాల్లో యోగ శిక్షణా తరగతులు నిర్వహించాలన్నారు. యోగ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్న ట్రైనర్లు విధిగా తెల్ల దుస్తులు ధరించాలన్నారు.
జిల్లాలోని అన్ని శాఖల ఉద్యోగులు ఈ బాధ్యతలు తీసుకోవాలన్నారు. ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఈ శిక్షణా తరగతులు నిర్వహించాలన్నారు. జిల్లా కలెక్టర్ బాలాజీ ప్రతిరోజు యోగ శిక్షణా తరగతులకు హాజరవుతూ రాష్ట్రంలోని అధికారులకు ఒక మోడల్ కలెక్టర్గా ఈ కార్యక్రమానికి వ్యవహరిస్తున్నారన్నారు. రాష్ట్రంలో యోగ శిక్షణను మొదటి స్థానంలోకి తీసుకువెళ్లేందుకు కృషి చేయాలన్నారు. డిఎంహెచ్ఓ డాక్టర్ శర్మిష్ట మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించేందుకు యోగ శిక్షణ దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ పక్షాన వాహిని డిప్యూటీ కలెక్టర్ పోతురాజు తదితరులు మాట్లాడారు. బందరు మండలం చిన్నాపురం గ్రామంలో శనివారం మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నూతన టీడీపీ అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు, సర్పంచ్ కాగిత గోపాలరావు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు రాజులపాటి సత్యనారాయణ, నీటి సంఘం అధ్యక్షుడు కేసన రమేష్ బాబు, తెలుగు యువత నాయకులు పామర్తి రామాంజనేయులు, కాగిత సత్యనారాయణ, నిరంజనరావు, పులి నరేష్ తదితరులు పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ గురువు సమర్థ రామదాసు పరాసుపేటలో నిర్మించిన సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయంలో కళ్యాణ మహోత్సవాల సందర్భంగా శనివారం స్వామి వారిని లక్ష తమలపాకులతో అర్చించారు. ఆలయాన్ని నూతన మార్కెట్ యార్డు చైర్మన్ కుంచే నాని సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కళ్యాణోత్సవాల్లో కూచిపూడి కళాకారులు ప్రదర్శించిన నాట్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అవరోహణ ఏ విధంగా అయితే శివదేవుని ఆహ్వానం చేసుకోవడం కోసం మనం ధ్వజారోహణ చేశామో అదేవిధంగా దీన్ని ధ్వజ అవరోహణ అంటారు, దాన్ని ధ్వజ ఆరోహణ అంటారు.
అనంతరం పవళింపు సేవ కార్యక్రమం జరిగింది.
ఆరోహణ అంటే పైకి తీసుకువెళ్ళి పైన పెట్టడం, అదేవిధంగా అవరోహణ అంటే కిందకి దింపడాన్ని అవరోహణ అంటారు. ఇప్పుడు ధ్వజ అవరోహణ అయింది. స్వామివారికి ఇప్పుడు ద్వాదశారాధన. ఇప్పుడు స్వామివారి పన్నెండు సార్లు ధ్వజ.
రైల్వే శాఖ పెడన పట్టణంలో నిర్మించనున్న రైల్వే అండర్ బ్రిడ్జి ఆర్యూబీ లపై ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ శనివారం తన కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రైల్వే శాఖ పట్టణంలోని గూడూరు రోడ్డులో గల రైల్వే గేటు, machilipatnam రోడ్డులో గల రైల్వే గేటుల వద్ద ఆర్యూబీలను నిర్మించనుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో రైల్వే శాఖ ఎస్ఈ శ్రీనివాస్తో పాటు are and B, municipal, revenue అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యూబీల నిర్మాణం వల్ల నష్టపోయే వారి జాబితాలను ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా రూపొందించాలని అధికారులను ఆదేశించారు. విద్యుత్ స్తంభాలు, మునిసిపల్ డ్రైన్లు, are and B రోడ్లతో పాటు ప్రైవేటు ఆస్తులకు కూడా నష్టం కలుగుతుందన్నారు. నష్టపరిహారం విషయంలో రైల్వే శాఖ అధికారులు సానుకూలంగా స్పందించాలన్నారు. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆధునిక పరిజ్ఞానంతో ఆర్యూబీలను నిర్మించాలని ఆయన సూచించారు. సమావేశంలో రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, తహసీల్దార్ Anil Kumar, A Kishore, T P O Sujana Kumar, building inspector Pamarthi Jitendra తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ హామీ ఇచ్చారు. హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఏర్పాటైన కమిటీ సభ్యులు రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు సారథ్యంలో శనివారం ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ను కలిసి ఎంపీ బాలశౌరితో కలిసి హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ శ్మశాన వాటిక అభివృద్ధికి కావలసిన నిధులు సమకూర్చాలని ఇన్ఛార్జి మంత్రి, ఎంపీలను కోరడం జరిగిందన్నారు. త్వరలో కొంతమేరకు నిధులు మంజూరయ్యే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ సభ్యులు బొడ్డు దీక్ష, బళ్ల ప్రసాద్, వాసా సాంబశివరావు, ఊటుకూరి సూర్యప్రకాశరావు, కమ్మగంటి బాబు, ఎక్కల శ్యామలయ్య, తమ్మ భీమయ్య తదితరులు పాల్గొన్నారు. మంగెనపూడి బీచ్లో జూన్ ఆరు రెండు వేల ఏడు ఎనిమిది తేదీల్లో నిర్వహించనున్న బీచ్ ఫెస్టివల్ను విజయవంతం చేయాలని డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ పిలుపునిచ్చారు. శనివారం జనసేన కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొంటున్న ఈ బీచ్ ఫెస్టివల్లో పర్యాటకులను ఆకట్టుకునే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేశామన్నారు.
రోల్డ్ గోల్డు, బందరు లడ్డు, బందరు హల్వా, బాదంపాలు, కలంకారీ స్టాల్స్ ఏర్పాటు చేశామన్నారు. యువతను ఆకట్టుకునే విధంగా భారీ ఎత్తున సాంస్కృతిక ప్రదర్శనలు ఏర్పాటు చేశారన్నారు. శాఖాహారంతో పాటు మాంసాహారం అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు గడ్డంరాజు, మహమ్మద్ సమీర్, పినిశెట్టి వేణు, కూనపరెడ్డి ప్రసాద్, జన్ను నాగరాజు, కొండ, ఉడుముల బుజ్జి, లంకే శ్రీనివాస్, తిరుమలశెట్టి రాజు తదితరులు పాల్గొన్నారు. machilipatnam ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వెంటనే డీఎస్పీని నియమించి machilipatnamలో ట్రాఫిక్ను నియంత్రణ చేయాలని కృష్ణాజిల్లా ఎస్పీని machilipatnam బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ డిమాండ్ చేశారు. శనివారం machilipatnamలో విలేకరులతో మాట్లాడుతూ ప్రతిరోజు machilipatnamలో ముఖ్యంగా కోనేర్ సెంటర్ చుట్టుపక్కల బెల్లం కోట్ల సందు, జగన్నాథపురంలో లారీలు, మినీ వ్యాన్లు, ఆటోలు విచ్చలవిడిగా పార్కింగ్ చేయటం వలన నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని బాలాజీ పేర్కొన్నారు. ట్రాఫిక్ పోలీసులు బచ్చుపేట ఆంజనేయస్వామి గుడి వద్ద చలానాలు రాసేటువంటి ఉత్సాహం ట్రాఫిక్ నియంత్రణలో పూర్తిగా కోల్పోయారని బాలాజీ అన్నారు. machilipatnam పోర్ట్ రోడ్లో రాధిక థియేటర్ వద్ద కూడా ఆటోలు, బళ్లు విచ్చలవిడిగా పార్కింగ్ చేస్తున్న పోలీసులు నియంత్రణ చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారని బాలాజీ అన్నారు. మూడు స్తంభాల సెంటర్ వద్ద ఫ్లైఓవర్ పక్కన ఉన్న సర్వీస్ రోడ్లో లారీలు, టైర్ షాపులు ఆక్రమణలతో నిండిపోయిందని, కనీసం ట్రాఫిక్ పోలీసులు కన్నెత్తి చూడకపోవడం విచారకరమని బాలాజీ అన్నారు. తక్షణమే machilipatnamలో ట్రాఫిక్ నియంత్రణ చేయాలని, నగర ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడవలసిన బాధ్యత ట్రాఫిక్ పోలీసులపై ఉందని బాలాజీ అన్నారు. బందర్ పోర్ట్కి వస్తున్న లారీలు పెద్ద పెద్ద బండరాళ్లతో వస్తూ ఏ విధమైన భద్రత లేకుండా ప్రజల ప్రాణాలు ముప్పు కలిగే విధంగా వస్తున్నాయని బాలాజీ తెలియజేశారు. తక్షణమే machilipatnamలో ఆటోలకు, కార్లకు, టూ వీలర్స్కు పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేయాలని బాలాజీ కోరారు. ఎంతో విశాలమైన మున్సిపల్ కూరగాయల మార్కెట్ నిరుపయోగంగా ఉందని, దానిని పార్కింగ్ కోసం ఉపయోగించాలని బాలాజీ సూచించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.